హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫుడ్ ఐటెం నేను సండే ఆఫ్టర్నూన్స్ లంచ్గా చేసుకున్నాను. sorakaya పప్పు రాగి ముద్ద కాంబినేషన్లో. sorakaya డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. ధారాళంగా ఎంతైనా తినేయచ్చు. కడుపు నిండా తిన్నా కూడా ఏ హాని చెయ్యదు. ఎందుకంటే sorakayలో లో ఇన్ క్యాలరీస్, అంటే చాలా తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. కడుపు నిండా తినేయచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ పర్ డేలో ఒక్కసారైనా sorakaya పప్పు రాగి ముద్ద డైట్లోకి యాడ్ చేసుకోవడం చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ మంచిగా ఉంటుంది, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, డైజెషన్ తొందరగా అయిపోతుంది, హెల్తీగా కూడా ఉంటాము. ఏంటబ్బా ఈవిడ ఈ మధ్య డయాబెటిక్ పేషెంట్స్ మీద పడ్డారు, అన్ని డయాబెటిక్ వీడియోస్ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఫ్రెండ్ ఒకరు సజెస్ట్ చేశారు. ఇవాళ రేపు ప్రతి ఇంట్లోనూ ఒక డయాబెటిక్ పేషెంట్ అయితే ఉన్నారు. మా ఇంట్లో కూడా మా మమ్మీకి డయాబెటిక్స్ ఉంది. సో ఇలా చేయడం వలన మనకు తెలిసినటివే మనకు అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటాయి. ఇలా మనకు తెలిసినటివే అయినా కానీ వీడియోస్ చూడడం వలన మనకు మోటివేషన్ ఇస్తాయి, పుషప్ చేస్తాయి, అలాగే గుర్తు చేస్తూ ఉంటాయి. ఏముండో ఈ ఫుడ్డే కాదండి, ఫుడ్తో పాటుగా ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. స్వయం అంటే స్వయంగా నేనే ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఎక్సర్సైజ్ మనల్ని డే అంతా చాలా యాక్టివ్గా ఉత్సాహంగా ఉంచుతుంది. అలాగే మన ఆలోచనలు కూడా చాలా కాన్స్టెంట్గా స్థిరంగా ఉంటాయి. నెక్స్ట్ అయితే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, చాలా అంటే చాలా వేడిగా ఉందండి ఈ ఇయర్ అయితే. సో మనం యాక్టివ్గా ఉండాలి అంటే వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఫైనలీ హెల్తీగా ఉండాలంటే సరైన నిద్ర, ఆహారం, నీళ్ళు, ఎక్సర్సైజ్ కూడా చాలా important. Thank you for watching my videos అండి. Please like to subscribe. Bye. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.